M news కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం పాలంగి గ్రామంలో జనసేన, తెలుగుదేశం పార్టీల ఆధ్వర్యంలో జనంలోకి జనసేన కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ప్రముఖ సినీ నిర్మాత BVSN Prasad Janasena, TDP Janasena party నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఉండ్రాజవరం మండలం పాలంగి గ్రామంలో జనంలోకి జనసేన కార్యక్రమంలో పాల్గొన్న ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బీవీఎస్ ప్రసాద్, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజల్ని కలిశారు. రాబోయే రోజుల్లో ఏర్పడే తెలుగుదేశం జనసేన ప్రభుత్వ హయాంలో ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారో వివరించారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను, లక్ష్యాలను ప్రజలకు అమలు చేసే కార్యక్రమాలను వివరించే కరపత్రాలు పంపిణీ చేశారు. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి BVSN Prasad మాట్లాడుతూ రాష్ట్రంలోని దుష్ట పరిపాలన పోవాలంటే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉందన్నారు. తెలుగుదేశం జనసేన ప్రభుత్వాల ఏర్పాటుకు ప్రజలు సహకరించాలని కోరారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
తెలుగుదేశం జనసేన.
ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలి. ఆయన మనం ఇచ్చే పథకాలు ఉన్నాయి.
మా తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడుతున్నారు.
చెప్పండి. నమస్కారం. ఈ రాష్ట్రాన్ని పెట్టిన ఒక దుష్ట శక్తిని తరిమి కొట్టడానికి జనసేన, టీడీపీ రెండు కలిపి ముందు ప్రయాణిస్తున్నాయి. ఈ రెండింటికి విజయం చేకూరుతాయి. రెండు పార్టీలు కలిపి ముందుకు గెలవాలని చెప్పి అత్యధికంగా మీ అందరి సపోర్టు ముందుకు రావాలి, గెలవాలి, గెలిపించాలని కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.